అందరికీ నమస్కారం. సో ప్రస్తుత విద్యా విధానంలో వస్తున్న మార్పులు అండ్ అలానే ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్కి ఉండేటటువంటి ఇంపార్టెన్స్ అండ్ దాని ఉపాధి అవకాశాల గురించి మనతో మాట్లాడడానికి మేనేజ్మెంట్ మరియు ఇంజనీరింగ్ విద్యలో అపార అనుభవం కలిగి ఐమా లైఫ్ మెంబర్ అయ్యి అండ్ అలానే కెరియర్ కౌన్సిలర్ అయినటువంటి ప్రొఫెసర్ సిఎస్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అండ్ అలానే మీకు కలిగే మరిన్ని డౌట్స్ ఏవైతే ఉంటాయో సో ఎస్ దాన్ని నివృత్తి చేసుకోవడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు కాల్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. నమస్కారం ప్రొఫెసర్ సిఎస్ శర్మ గారు, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నాను.
సార్, ఇప్పుడు ఉన్నత చదువుల కోసం బ్యాచిలర్స్కి అబ్రాడ్ వెళ్ళడం మంచిదంటారా లేదా మాస్టర్స్కి వెళ్ళటం మంచిదంటారా?
ఓకే. అంటే జనరల్గా బ్యాచిలర్స్కి వెళ్ళాలి అంటే వాడికి ఏంటంటే కొద్దిగా ఫైనాన్షియల్స్ ఎక్కువ చూపించాలి. మళ్ళీ అక్కడ మాస్టర్స్ చేయాలనుకున్నా మళ్ళీ ఎక్కువ ఎక్స్పెండిచర్ అయిపోతూ ఉంటుంది. సో నేను చెప్పేది అయితే స్టూడెంట్కి ఏంటంటే ఇక్కడ బ్యాచిలర్స్ మంచి కాలేజీలో చదివి మంచి స్కోర్ తెచ్చుకుంటే కనుక మినిమం 75-80 స్కోర్ తెచ్చుకుంటే CGPA 7 above ఉంటే కంఫర్టబుల్గా వాడు అక్కడ ఎంఎస్ చేసుకుంటే కనుక సో ఆటోమేటిక్గా వాడికి ప్రాస్పెక్టస్ బాగుంటుంది. ఓన్లీ బ్యాచిలర్స్కి వెళ్ళాడు అనుకోండి, తర్వాత మళ్ళీ అక్కడ ఎంఎస్ చేయాలంటే ఈ బ్యాచిలర్స్కి అయ్యే అమౌంట్ ఎక్కువ అవుతుంది, మళ్ళీ అక్కడ అమౌంట్ అవుతుంది, ఆల్మోస్ట్ డబుల్ అమౌంట్ అవుతుంది. సో అది మళ్ళీ ఇప్పుడు లోన్స్ తీసుకున్నా మళ్ళీ అప్పుడు లోన్స్ తీసుకున్నా చాలా బర్డెన్ అవుతుంది అది పేరెంట్స్కి కూడా. ఓన్లీ బ్యాచిలర్స్లో ప్లేస్మెంట్ వస్తే పర్వాలేదు, కానీ మళ్ళీ ఎప్పుడన్నా మాస్టర్స్ చేసుకోవాలన్నా మళ్ళీ ఖర్చు పెట్టాలి. కాబట్టి ఇక్కడే బ్యాచిలర్స్ మంచి కాలేజీలో చేసుకొని మాస్టర్స్ వరకు అక్కడ చేసుకుంటే బాగుంటుంది. అది ఇంకా బాగా ఫైనాన్షియల్గా బాగా ఉంటే అది వేరు, ఓకే, వెల్ అండ్ గుడ్.
ఓకే.
కానీ ఫైనాన్షియల్గా అంత లేనప్పుడు మటుకు వెళ్ళడం అంత కరెక్ట్ కాదేమో.
సార్, ఇప్పుడు డిగ్రీ అయిన తర్వాత మాస్టర్స్లో ఏ కోర్స్ తీసుకుంటే ఉపాధి అవకాశాలు మనకి ఏ కంట్రీలో బాగుంటాయి సార్?
అంటే జనరల్గా ఇప్పుడైతే స్టూడెంట్స్ ఎక్కువ చూస్తున్నది ఏంటంటే first US, priority goes to first US only.
Okay.
రెండోది UK. UK ఏంటంటే మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్కి చాలా famous UK. So next MS ప్రోగ్రామ్కి అయితే యుఎస్ ఫేమస్ బాగా. సో నెక్స్ట్ కెనడా కూడా చూస్తున్నారు. కానీ కెనడాలో కూడా ఈ మధ్య కొద్దిగా ఎక్కువ ఫైనాన్షియల్గా ఎక్కువ చూపించమని చెప్పి ఉంది దానికి. సో అది కొద్దిగా ఇబ్బంది పెడుతున్నారు స్టూడెంట్స్కి, అంటే కొంత ముందే అమౌంట్ కొంత డిపాజిట్ చూపించాలి. సో దానివల్ల కొద్దిగా ఒక ఆల్మోస్ట్ 10 to 15 lakhs ముందే వాడు ఎడిషన్గా చూపించాలి. సో దానివల్ల కొద్దిగా తగ్గింది. అటు కెనడాలో ప్లేస్మెంట్ కూడా అంత గొప్పగా లేదు, అంటే due to the recession only. So కాకపోతే ఇంతకుముందు ఎందుకు ఎక్కువ కెనడా వెళ్ళేవాడు అంటే కొద్దిగా పిఆర్ తొందరగా వస్తుందని చెప్పి కంపారిటివ్లీ వెళ్ళేవాళ్ళు బాగా.
okay.
సో ఇప్పుడు కొద్దిగా రూల్స్ మారేసరికి కెనడాకి కొద్దిగా ఫ్లో తగ్గింది. నెక్స్ట్ ఇప్పుడు బాగా ఉన్న భూమి ఐర్లాండ్ బాగా వెళ్తున్నారు. ఐర్లాండ్ ఎందుకు వెళ్తున్నారు అంటే కంపేర్ చేస్తున్నప్పుడు ఐర్లాండ్లో కొద్దిగా ఈ ఫైనాన్షియల్స్ కూడా కొద్దిగా తక్కువ, అంటే యూఎస్లో అయిన దానికన్నా కొద్దిగా ఖర్చు తక్కువ ఉంటుంది.
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొద్దిగా ఫ్రీగా ఉన్నాయి. సో దానివల్ల కూడా ఐర్లాండ్కి వెళ్తున్నారు బాగానే Students.
Okay. Okay.
కానీ నేను చెప్పేది అయితే ఫస్ట్ ప్రయారిటీ యూఎస్ఏ బెస్ట్. అంటే ఇప్పుడు వీళ్ళు స్టూడెంట్స్ కూడా ఎలా ఆలోచిస్తున్నారంటే, ఇప్పుడు రెసెషన్ ఉంది కదా, సో ప్లేస్మెంట్స్ ఏమి ఉండవు కదా అనేది ఈ దీంతో ఆలోచిస్తున్నారు. కానీ ఏదైనా ఒక సర్టెన్ టైమే ఉంటుంది రెసెషన్. ఇంతకుముందు 2007లో ఒకసారి వచ్చింది, ఇలాగే వచ్చింది రెసెషన్. ఆల్మోస్ట్ 3 to 4 years ఉంది. తర్వాత ఆల్మోస్ట్ ఇంక మళ్ళీ సెట్ అయిపోయి మళ్ళీ కంటిన్యూ అయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. అంటే ఆల్మోస్ట్ మనం అలా చూసుకుంటే ఎవ్రీ 5 ఇయర్స్ 6 ఇయర్స్కి ఒక స్ట్రోక్ వస్తూనే ఉంది రిసెషన్ పరంగా. సో ఇది మళ్ళీ సెట్ అయితే మళ్ళీ 5 to 6 years. దానివల్ల ఇప్పుడు వీళ్ళు చదువుకోవడానికి వెళ్తున్నారు కానీ ప్లేస్మెంట్కి కాదు కదా వెళ్తుంది. సో చదువుకోవడానికి వెళ్తున్నప్పుడు US is the best option. అంటే ఇంకొక 2 ఇయర్స్ తర్వాత వీళ్ళు బయటకు వస్తారు, లేదు 1.5 ఇయర్ తర్వాత బయటకు వస్తారు. సో 1.5 ఇయర్ తర్వాత రెసిషన్ ప్రాబ్లం లేకపోతే రెసిషన్ అనేది ఆటోమేటిక్గా ఈజీగా ప్లేస్మెంట్స్ వచ్చేస్తాయి, అప్పుడు ఓపెనింగ్స్ స్టార్ట్ అయితే కనుక. సో అందుకని ఈ టైంలో చదువుకోవడమే బెస్ట్ అనేది నేనైతే చెప్తాను స్టూడెంట్స్కి.
సార్, కంట్రీ ప్రిఫరెన్స్ కావచ్చు, కోర్స్ ప్రిఫరెన్స్ కావచ్చు, ఎలా ఉండాలి అసలు క్రైటీరియా అన్నది?
అంటే క్రైటీరియా అంటే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ చదివిన వాళ్ళనే కాదు, ఇప్పుడు ఇంజనీరింగ్ ఏ స్ట్రీమ్ చదివినా అది సిఎస్సి కావచ్చు, ఈసీఈ కావచ్చు, లేదా ట్రిపుల్ ఈ కావచ్చు, లేదా మెకానికల్ కావచ్చు, లేదా అదర్ కోర్స్ సివిల్ కావచ్చు. కానీ ఏ చదివినా సరే అల్టిమేట్గా ఏంటంటే బయటికి వెళ్ళాలి అంటే సాఫ్ట్వేరే. ఇప్పుడు పర్టికులర్ యూఎస్కి వెళ్ళాలి అంటే మనకు 100% సాఫ్ట్వేరే. ఎందుకంటే అక్కడ ఉన్నది అమెరికాలో ఉన్నది యాక్చువల్గా ఆపర్చునిటీస్ మెయిన్ కంప్యూటర్ సైన్స్కే ఎక్కువ ఉంటాయి. సో అందుకని చెప్పి ఇప్పుడు మెకానికల్ స్టూడెంట్స్ కూడా సైబర్ సెక్యూరిటీస్ అని ఇలాంటివి తీసుకొని కూడా వెళ్తున్నారు. సో ప్యూర్ కంప్యూటర్ సైన్స్ కూడా వస్తున్నారు కొంతమంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు బీబీఏ బీకామ్ చదివిన వాళ్ళు కూడా బాగానే వెళ్తున్నారు యూఎస్. వీళ్ళు ఎలా వెళ్తున్నారంటే ఓన్లీ బిజినెస్ అనలిటిక్స్ ఉంది, బీఏ అంటాం. ఈ అనలిటిక్స్ ఈజీగా ఉంటుంది కంపారిటివ్లీ. ఏంటంటే మీకు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగు, లేదంటే సైబర్ సెక్యూరిటీస్ వీటిలో ఉన్న దానికన్నా కూడా సిలబస్ కొద్దిగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ప్రోగ్రామింగ్ అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది కంపారిటివ్లీ. సో అందుకని చెప్పి మ్యాక్సిమం ఈ బిజినెస్ అనలిటిక్స్కి బాగా వెళ్తున్నారు. అంటే కంప్యూటర్ సైన్స్ వాళ్ళు కూడా ప్యూర్ చదివి ఇక్కడ బిజినెస్ అనలిటిక్స్కి వెళ్తున్నారు ఎంఎస్ ప్రోగ్రామ్కి. అదర్ స్ట్రీమ్స్ వాళ్ళు కూడా వెళ్తున్నారు, వాళ్ళతో పాటు బీబీఏ బీకామ్ వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఎందుకంటే అది స్టాటిస్టిక్స్ బేస్ కాబట్టి అనాలిసిస్ అనేది ఎవరైనా సరే ఈజీగా అది ఈజీగా అకాస్టమ్ అవ్వచ్చు కోర్స్కి. అది మెయిన్ అడ్వాంటేజ్.
సార్, ఇప్పుడు US, UK, Canada, Ireland, so ఇలాంటి దేశాలకు వెళ్ళాలి అంటే ఎటువంటి ఎగ్జామ్స్ని రాయాలి?
అంటే జనరల్గా మనకి యూఎస్ వెళ్ళాలంటే మనకు యూఎస్ కానీ UK కానీ కెనడా కానీ వెళ్ళాలంటే మనకి యూఎస్ పర్టికులర్గా అయితే 2 ఎగ్జామ్స్ అయితే ఉండాలి. రెండంటే యాక్చువల్గా ఐఎల్స్ కానీ టోఫెల్ కానీ లేదంటే డ్యూలింగో కానీ. అంటే ఇంగ్లీష్ పరంగా లాంగ్వేజ్ పరంగా ప్రొఫిషియన్సీ కోసం ఓన్లీ ఈ మూడిట్లో ఏదో ఒకటి ఉండాలి. రెండోది జిఆర్ఈ కూడా ఉండాలి. సో ఈ రెండు జిఆర్ఈ ఈ మూడిట్లో ఒకటి ఉంటే మనకి అడ్వాంటేజ్ ఏంటంటే అన్ని కాలేజీలకి మనం అప్లై చేసుకోవచ్చు, ఎక్కువ అవకాశాలు ఉంటాయి మనకి, ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి అప్లై చేసుకోవడానికి. లేదు ఓన్లీ మనం జిఆర్ఈ లేని కాలేజీలు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే కొన్ని కాలేజీలకి కోవిడ్ తర్వాత మనకి ఏంటంటే లక్కీగా ఈ జిఆర్ఈ అనేది కంపల్సరీ తీసాడు. సో అంటే జిఆర్ఈ వేవర్ కాలేజెస్ చాలా ఉన్నాయి మనకి. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ వైవర్ కాలేజీలో మనం పెట్టేసుకుంటాం.
ఓకే.
ఏది ఇవి ఓన్లీ ఒక ఐఎల్స్ రాస్తే చాలా, ఐఎల్స్ కానీ డ్యూలింగో కానీ టోఫెల్ కానీ. జనరల్గా ఐఎల్స్ డ్యూలింగో కొద్దిగా ఫస్ట్ టోఫెల్ హార్డ్గా ఉంటుంది, తర్వాత ఐఎల్స్ డ్యూలింగో చాలా ఈజీగా ఉంటుంది. అంటే మినిమం నాలెడ్జ్ ఉన్న స్టూడెంట్కైనా మినిమం 120+ వస్తాయి. సో 120 అనేది మినిమం, అది 120 వస్తే కనుక ఎలిజిబిలిటీ ఉంది. సో 120+, 120, 130 వస్తే ఇంకా హ్యాపీ అనమాట. సో అన్ని యూనివర్సిటీస్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ప్రస్తుతం అయితే చాలామంది స్టూడెంట్స్ ఉత్తి డ్యూలింగో రాసి కూడా యూఎస్ వెళ్తున్నారు.
అండ్ సార్, ఇప్పుడు యూఎస్ఏలో సెటిల్ అవ్వాలి అంటే ఈ ఎంఎస్ ప్రిపేర్ అయ్యి వెళ్తే బెటర్ అంటారా, లేదా H1Bతో వెళ్ళటం బెటర్ అంటారా? ప్రాసెస్ ఒకసారి వివరించండి.
అంటే జనరల్గా మనకి ఈ ఇప్పుడు ఎంఎస్కి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు H1B అనేది లాటరీ సిస్టమ్. సో మనం H1B మనం ఒకవేళ ఇక్కడ ఉండి ఏదైనా కంపెనీ తరఫున వెళ్దాం అనుకున్నా సో డెఫినెట్గా ఏంటంటే అది లాటరీలో రావాలి కంపల్సరీగా, వస్తేనే మనం వెళ్ళగలుగుతాం. దట్ అది డిపెండ్స్ ఆన్ మార్కెట్. అక్కడ మార్కెట్ పొజిషన్ బాగుంటేనే మళ్ళీ ఏదైనా ఆపర్చునిటీస్ వస్తాయి. సపోజ్ అక్కడ మార్కెట్ బాగాలేదనుకోండి, మళ్ళీ ఇక్కడ నుంచి మరి అంత అమౌంట్ పంపిస్తూ ఉండాలి అంటే చాలా కష్టమైపోతుంది. అందుకని చాలామంది H1 pick అయినా సరే ఇప్పుడు వెళ్తల్లా యూఎస్కి, ఎందుకంటే మళ్ళీ అక్కడ ఆపర్చునిటీస్ లేకపోతే ఇబ్బంది పడతామని. సో అదొకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు ఎంఎస్కున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు వాడు రెసెషన్ టైంలో చదువుకుంటున్నాడు కాబట్టి ప్లేస్మెంట్తో సంబంధం లేదు. సో కంప్లీట్గా దీని మీదే ఉంటాడు, స్టడీస్ మీదే ఉంటాడు కాబట్టి వీళ్ళు బయటకు వచ్చేసరికి మార్కెట్ ఓపెన్ అవుతుంది కాబట్టి అదొక అడ్వాంటేజ్. సో మీకు ఇంకొకటి ఏంటంటే ఎంఎస్ ప్రోగ్రామ్కి వెళ్ళిన వాళ్ళకి వీసా అనేది 5 years ఉంటుంది. సో 5 years అంటే వాళ్ళకి ఆల్మోస్ట్ ఎలా ఉంటుందంటే స్టడీస్ అక్కడ యూఎస్ మీకు ఫస్ట్ యాక్చువల్గా 2 years course, అది 10 పేపర్స్ 11 పేపర్స్ ఉంటాయి, డిపెండ్స్ ఆన్ వాళ్ళ దీన్ని బట్టి, యూనివర్సిటీని బట్టి, వాళ్ళు తీసుకున్న కోర్సుని బట్టి. దానిలో ఏంటంటే వీళ్ళకి ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ ఒక 3 సబ్జెక్ట్స్ వాడు అవకాశం ఇస్తే తర్వాత 3 సబ్జెక్ట్, తర్వాత 4, అంటే ఆల్మోస్ట్ వీళ్ళు 1.5 ఇయర్లో త్రూ ఇంటర్న్షిప్ కూడా కంప్లీట్ చేసేయచ్చు. సో 1.5 ఇయర్లో ఇలా కోర్సే అయిపోతుంది. సో తర్వాత మీకు ఇంకా 3.5 years వాళ్ళకి వీసా స్టేటస్ ఉంటుంది. సో అది అయిపోయిన తర్వాత సిపిటి అంటాం, కంపల్సరీ ప్రాక్టికల్ ట్రైనింగ్ ఉంటుంది. అది మామూలుగా కోర్స్ అయిపోగానే మనకి సిపిటికి వెళ్తారు. సిపిటికి వెళ్ళిన తర్వాత ఓపీటీకి వెళ్తారు, ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అంటాం. ఇంకా ఆల్మోస్ట్ 3 years course అయిపోయింది, సిపిటి అయిపోయిన తర్వాత ఓపీటీలోనే ఉంటారు. H1కి రాకపోతే కనుక ఆ 3 years ఓపీటీలోనే ఉంటారు. సో ఓపీటీ అనేది ఫస్ట్ 1 year ఇస్తాడు. 1 year OPT అయిన తర్వాత మళ్ళీ మనం దాన్ని రెన్యూవల్ పెట్టుకోవచ్చు ఇంకో 2 years. So ఈలోపు మనకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సపోజ్ రేపు ఇంటేక్కి వెళ్తే కనుక, అంటే ఆగస్ట్ ఇంటేక్కి వెళ్తే, సో ఫాల్ ఇంటేక్కి వెళ్తే మనకి మీకు ఆల్మోస్ట్ ఫోర్ టైమ్స్ వస్తాయి H1కి లాటరీకి. ఎందుకంటే వీళ్ళు ఆల్మోస్ట్ వీళ్ళు మార్చి కల్లా వీళ్ళది 1.5 ఇయర్లో క్లోజ్ చేసుకుంటారు. సో అప్పుడు ఒకసారి ఫైల్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకా త్రీ అటెంప్ట్స్ వస్తాయి. అంటే ఫోర్ అటెంప్ట్స్ లాటరీలో వీళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. అదే నెక్స్ట్ స్ప్రింగ్కి వెళ్తే డిసడ్వాంటేజ్ ఏంటంటే, అప్పుడు ఏంటంటే మీకు కొంత ఇది వచ్చేస్తుంది, అంటే ఒక వన్ టైం మనకి పోతుంది ఒక అటెంప్ట్ లాటరీలో. సో అందుకని చెప్పి ఇప్పుడు ఆగస్ట్ ఇంటేక్ వెళ్ళడం చాలా ఉత్తమం అనమాట. వాళ్ళకి ఫోర్ అటెంప్ట్స్ వస్తాయి. సో ఈ ఫోర్ అటెంప్ట్స్లో ఎప్పుడొకప్పుడు లాటరీ పిక్ అవ్వచ్చు, వాడు H1 రావచ్చు. సో స్టేటస్ అనేది అది కంటిన్యూ అయిపోతుంది హ్యాపీగా. ఇక వన్స్ H1 వచ్చిన తర్వాత 3 ఇయర్స్ ముందు ఇస్తాడు, తర్వాత ఇంకొక 3 ఇయర్స్ రెన్యువల్ ఉంటుంది. ఈలోపు I-140 వాడు ఫైల్ చేసుకుంటే అది దీనికి గ్రీన్ కార్డుకి ముందున్న స్టేటస్ అది. I-140 complete file చేసుకుంటే ఇంకా గ్రీన్ కార్డు వచ్చేస్తుంది. నెక్స్ట్ గ్రీన్ కార్డు తర్వాత సిటిజన్షిప్.
ఓకే.
అంటే ఇది కొద్దిగా ఈజీ ప్రాసెస్. అందుకని people are going for MS అనమాట.
అంటే ఇప్పుడు ఈ ఫాల్ ఇంటేక్, స్ప్రింగ్ ఇంటేక్లో స్ప్రింగ్ ఇంటేక్ అన్నది బెటర్ అంటారు జాబ్ ఆపర్చునిటీస్ పరంగా?
అంటే fall intake better.
Fall intake better.
Fall intake better.
Oh okay.
Fall intake ఎందుకు బెటర్ అంటే, ఇప్పుడు అందరూ ఎక్కువ ఇంటేక్ కూడా ఎక్కువ ఉంటుంది యూనివర్సిటీస్లో. ఎందుకు ఇంటేక్ ఎక్కువ ఉంటుంది అంటే, ఇప్పుడు మనకి ఇక్కడ ఇండియన్, మనకి పర్టికులర్గా మన ఇండియన్ ఎడ్యుకేషన్లో ఏంటంటే, పర్టికులర్ తెలుగు రాష్ట్రాలు తీసుకుంటే మనకి ప్రతి వాళ్ళకి కూడా ఇప్పుడు ఏప్రిల్ మే కల్లా అయిపోతుంది కోర్సు. కోర్సు అయిపోతుంది. వీళ్ళు వెళ్ళేది ఎప్పుడు? ఆగస్టు ఫస్ట్ వీక్లో క్లాసెస్ స్టార్ట్ అవుతాయి ఇక్కడ. ఈలోపు రిజల్ట్ అంతా వచ్చేస్తుంది, వీళ్ళకి అన్ని మార్క్ షీట్స్ అన్నీ ఉంటాయి. సో ఆటోమేటిక్గా వీళ్ళకి అది ఎటువంటి ఇబ్బంది లేదు. సో వెళ్ళేటప్పటికి సర్టిఫికేట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కడ గ్యాప్ ఉండదు ఎడ్యుకేషన్లో కూడా. ఎమ్మడే ఎంఎస్ అయిపోతుంది వాళ్ళకి without any gap. Actually they can complete the MS అనమాట.
Okay.
So అది అడ్వాంటేజ్, ఎక్కడ ఇది ఉండదు. అదే నెక్స్ట్ ఇంటేక్ వెళ్ళాలనుకోండి, మళ్ళీ ఒక 6 మంత్స్ గ్యాప్ ఉంటుంది. సో ఆ గ్యాప్ కూడా లేకుండా చేసుకోవాలంటే ఇప్పుడు వెళ్ళటమే right option.
Fall intake అన్నది, fall intake best.
Yeah, August intake వెళ్ళటం మంచి ఆప్షన్.
ఓకే. సో సార్, యుఎస్లో మాస్టర్ కోర్స్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
అంటే మాస్టర్స్ కోర్స్ అనేది అక్కడ ఎలా ఉంటుంది అంటే, జనరల్గా వాడు ఇచ్చేది 2 ఇయర్స్ ఇస్తారు. కోర్స్ అయితే డ్యూరేషన్ 2 ఇయర్సే ఉంటుంది. కానీ మన ఇండియన్ ఎడ్యుకేషన్ లాగా మనకి ఎలా ఉంటుందంటే, ఇక్కడ 2 ఇయర్స్ కోర్స్ అంటే కంప్లీట్ 2 ఇయర్స్ చదవాల్సిందే. అంటే మనకి ఎంత క్యాలిబర్ ఉన్నా సరే మన అన్ని సబ్జెక్ట్స్ ఒకే రాసుకోవాలంటే ఇవ్వరు ఇక్కడ అవకాశం.
అవును.
అక్కడ ఏంటంటే కోర్స్ ఫీజు ఎలా ఉంటుందంటే సబ్జెక్ట్ వైజ్ ఉంటుంది. అంటే మీకు 10 సబ్జెక్ట్స్ ఉన్నాయి అనుకోండి, 10 సబ్జెక్ట్స్కి ఇంత కోర్స్ అని ఉంటుంది.
Okay
మీరు సపోజు ఇప్పుడు ఫస్ట్ అటెంప్ట్లో రాసుకోవాలనుకుంటే, ఎగ్జామ్స్ ఫస్ట్ సెమిస్టర్ రాసుకోవాలనుకుంటే అప్పుడు పర్మిషన్ ఇవ్వాలి. అటు పర్టికులర్ డీను ఇన్ని సబ్జెక్ట్స్కి పర్మిషన్ ఇవ్వాలి. వాళ్ళు ఎన్ని సబ్జెక్ట్స్కి పర్మిషన్ ఇస్తారో అన్ని సబ్జెక్ట్సే వీడు రాస్తారు. అది 2 అవ్వచ్చు, 3 అవ్వచ్చు, ఎంతైనా. ఆ 3 సబ్జెక్ట్స్ వరకే ఫీజు ఇంత అని ఉంటుంది ఒక్కొక్క సబ్జెక్ట్కి. ఆ 3 సబ్జెక్ట్స్ అయిపోతాయి. నెక్స్ట్ అటెంప్ట్లో మళ్ళీ 3 రాసుకున్నాడు అనుకోండి, 3నో 4, మళ్ళీ దానికి ఫీజు కట్టేస్తాడు. నెక్స్ట్ ఫైనల్గా చేస్తే 1 ఇయర్లోనే అయిపోతుంది కోర్స్ అంతా. ఈ ఇంటర్న్షిప్తో కలిపి మ్యాక్సిమం 1.5 ఇయర్లో మన వాళ్ళందరూ కంప్లీట్ చేస్తారు. Maximum 80% of the students can complete within 1.5 year total course, 2 years course.
okay okay
So అది మనకి బాగా అడ్వాంటేజ్ అవుతుంది అక్కడ.
ఓకే. అండ్ సార్, చాలామంది అక్కడ యుఎస్ వెళ్ళిన తర్వాత మాస్టర్స్తో పాటు మాస్టర్స్ చేస్తూ కొంచెం పార్ట్ టైం జాబ్స్ చేయడానికి ఎక్కువగా చూస్తూ ఉంటారు.
ఎందుకంటే అక్కడ ఖర్చులు అనుకోండి, పాపం ఇక్కడ పేరెంట్స్ గురించి ఆలోచించి ఏదైనా బర్డెన్ తగ్గిద్దాము అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో.
అవును అవును.
సో పార్ట్ టైం జాబ్స్ ఎలా ఉంటాయి సార్ అక్కడ? అండ్ అలానే అంటే అందరికీ అవకాశం ఉంటుందా part time jobs?
Part time jobs అనేవి యాక్చువల్గా ఏంటంటే, యాక్చువల్గా అయితే బయట చేయడం అనేది ఇల్లీగలే చెప్పాలంటే. యూఎస్లో బయట చేసుకోవడం జాబ్స్ అంటే కొద్దిగా కష్టమే, ఇల్లీగలే. కానీ క్యాంపస్లో ప్లేస్మెంట్స్ అనేవి కూడా తక్కువ ఉంటాయి. కాకపోతే నేను చెప్పేది ప్రతి స్టూడెంట్కి ఏం చెప్తామంటే, ఫస్ట్ సెమిస్టర్ వరకు మీరు చూసుకోండి. ఎందుకంటే అక్కడ సీనియర్స్ ఉంటారు ఆల్రెడీ స్టూడెంట్స్, యూనివర్సిటీలో కూడా వాళ్ళకి మొత్తం అక్కడ అర్థమైపోతుంది కల్చర్ అంతా. సో ఎట్లాగా పార్ట్ టైం సంపాదించాలని వాడికి తెలుస్తుంది క్యాంపస్లో కూడా. సో అందుకని ఒక సెమిస్టర్ వరకు వీడు సర్వైవ్ అయ్యగలిగితే సెకండ్ సెమిస్టర్కి వెళ్ళేసరికి వీళ్ళకి ఆ సిస్టమ్ అర్థమైపోతుంది, ఆటోమేటిక్గా ఏదో ఒక పార్ట్ టైం జాబ్ జాయిన్ అవ్వగలుగుతారు ఈవెన్ క్యాంపస్లో అయినా సరే. సో అందుకని చెప్పి ఫస్ట్ నేను ప్రతి స్టూడెంట్ చెప్పి ఫస్ట్ 6 మంత్స్ వరకు కంప్లీట్ బ్యాకప్ ఉంచుకోగలిగితే తర్వాత ఏదో ఒక పార్ట్ టైం వస్తే ఇన్ క్యాంపస్ అయినా వాడు హ్యాపీగా సర్వైవ్ అవ్వగలుగుతాడు.
ఓకే సార్, ఇప్పుడు యుఎస్ఏ, UK, కెనడా ఇక్కడ అంతా కూడా రెసెషన్ నడుస్తూ ఉంది కదా, ఇప్పుడు అక్కడ చదవడం అన్నది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు ఇంత ముందు క్వశ్చన్లో కూడా మనం చెప్పుకున్నాం, అది రెసిషన్ అనేది ఎప్పుడూ 10 ఇయర్స్కో 15కో ఒకసారి తగులుతూనే ఉంటుంది స్ట్రోక్. ఎందుకంటే దట్టు ఇప్పుడు మీకు యుఎస్ అనేసరికి మెయిన్ సాఫ్ట్వేరే అక్కడ. సో అక్కడ బాగుంటేనే ఏ కంట్రీలో అయినా బాగుంటుంది. సో దానికి ఒక 2 ఇయర్స్ నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది రెసిషన్. ఇంకా మ్యాక్సిమం ప్రెడిక్షన్ ఎలా ఉందంటే ఇంకొక 1 year, 1.5 year, maximum 2 years వరకు ఉండొచ్చు అని అంటున్నారు. సో ఎనీహౌ ఏదున్నా సరే మ్యాక్సిమం 4 ఇయర్స్. ఇప్పుడు ఎంఎస్కి వెళ్ళిన వాళ్ళు ఆల్రెడీ 1.5 ఇయర్లో బయటకు వస్తారు కాబట్టి వీళ్ళకి మంచి అవకాశం. అప్పుడు ఓపెనింగ్స్ బాగా అవుతాయి కాబట్టి ఈజీగా ప్లేస్మెంట్ అయిపోతారు. సో నేను నా అడ్వైజ్ ఏంటంటే, సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే రెసిషన్ టైంలోనే చదువుకోవాలి. సో ఇప్పుడు బాగా చదువుకోగలిగితే రేపు ఓపెనింగ్స్ బాగా ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా ఎక్కడొక్కడ ఆపర్చునిటీ అనేది రావడం జరుగుతుంది వాడికి.